హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం. నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. చివరి దాకా వినండి, ఖచ్చితంగా ఆఖరి పదం దాకా వినండి. మీరు గమనించే ఉంటారు, సిటీ ప్రాంతాల్లో మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు, రోడ్డు దాటేటప్పుడు వాహనాలు వస్తున్నా సరే పాదాచారులు రోడ్డు దాటేటప్పుడు ఎన్ని వాహనాలు వస్తున్నా వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళని చూసి వాహనదారులు ఆపుకోవాలి తప్ప వీళ్ళు మాత్రం ఆగరు. లేదు ఆపుకోలేడు అనుకోండి, వచ్చి కాలుకో చేయికో తగిలించింది అనుకోండి, చిన్నగా రోసుకుపోయింది అనుకోండి, వాడిని పట్టుకొని పెద్ద హాస్పిటల్కి పోతారు. ఎక్కడెక్కడ రోసుకపోతే అక్కడక్కడ ఎక్స్రేలు తీపిస్తారు, అతను అతని చేత బిల్లు కట్టిస్తారు, అతనికి శిక్ష అనేది వేస్తారు. కాకపోతే నేను ఈ పాదాచారులకు చెప్పేది ఏంటంటే, అట్లాంటి పరిస్థితులు చేయొద్దు. ఖచ్చితంగా వెహికల్స్ వెళ్ళిపోయేదాకా ఆగాలి, వెహికల్స్ వెళ్ళిపోయినాకనే పోవాలి. ఎందుకంటే సరే చిన్న తాకింది, చిన్న రోసుకుపోయింది, హాస్పిటల్ దొరికిపోయినావు, తాకిన తాడాలో ఎక్స్రే తీపిచ్చినావు, అతనికి శిక్ష చేసినావు, కరెక్టే. కాకపోతే చిన్నగా తాకదు, ఒకసారి గట్టిగా తాకుతుంది. అప్పుడు ఏమైంది ఈ పరిస్థితి? ఖచ్చితంగా మనం ముఖం కనిపించకుండా బట్ట కప్పేస్తారు.